సాధ్యం మన అక్క మీ అందరి ఆశీర్వాదం కావాలన్నారు బాగా ముందుకెళ్ళి ముందు చేసి ఉద్యోగ అవకాశాలు ఆదివాసులకే ఇచ్చే విధంగా చర్యలు తీసుకుని కాబట్టి Watch మన ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయా ఎంప్లాయీస్ కి జీతాలు వస్తున్నాయా టీచర్స్ కి జీతాలు ఎప్పుడు పడుతున్నాయి గిరిజనులకి ఇల్లు వచ్చినాయా మన సప్లై నిధులు వచ్చినాయా టైకార్ నిధులు ఉన్నాయా పక్కన ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయి ఏది లేదు ఉద్యోగాలు లేవు డిఎస్సి లేదు గిరిజన ప్రాంతం ఈ రోజు సంతకాలు పెట్టి ఫోజ్ సంతకాలు పెట్టి మన భూములు అనంతగిరిలో దోచుకోవడం జరిగింది చనిపోయిన వాళ్ళ సంతకాలు ప్రభుత్వం ద్వారానే సాధ్యం అవుతుంది ఈ రోజు మనం చూస్తే మన అరకు ప్రాంతం షెడ్యూల్ ఫైవ్ ఏరియా కింద వస్తుంది షెడ్యూల్ ఫైవ్ ఏరియా అంటే அला के ම হাाइवे நாल భారత్ మన రాష్ట్రంలో జరగట్లేదు ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా మన కుటుంబానికి ఐదు లక్షలు ప్రతి సంవత్సరం మనకి మెడికల్ ఫెసిలిటీ కలుగుతుంది అలాగే కాకుండా వృద్ధులకు డెబ్బై సంవత్సరాలు చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఇరవై లక్షల ముద్ర లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం పోరుకుంది నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి చేయడానికి సంకల్పించారు ఈ రోజు అలాగే మనకిప్పటికీ కూడా డోలీ మాతలు తప్పట్లేదు మన బిడ్డలు చాలా మంది కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది మన కోసం ఒక్క ఇల్లు కూడా ఇవ్వని ప్రభుత్వాన్ని మనం గద్ద దించడానికి మనం అందరం కంకణం తీసుకుందాం ఈ రోజు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మళ్ళీ మోసం చేసుకుంటూ అబద్దపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తున్నారు మీరందరూ కూడా గుర్తించాలమ్మా మన జీవితాల్ని అరవై నెలలు ఈ రోజు కష్టపడ్డాం కదా కష్టపడ్డామా ఏ అభివృద్ధి లేదు ఒక్కళ్ళు ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు రెండు ఎకరాలు ఉన్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు రేషన్ కార్డులు తీసేసారు చేస్తున్నావు కరెంట్ బిల్లులు కరెంట్ షాక్ కొడుతున్నాయమ్మా కరెంట్ బిల్లులు షాక్ కొడుతున్నాయి ఒక రకంగా మద్యం మద్యం ఏరుల పారుతున్న సందర్భాలు ఈరోజు చూస్తున్నావు మద్యం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలులో ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు